హలో అండి, welcome to me food express. ఈరోజు మీరు అదిరిపోయే గోంగూర సోయా చంక్స్ కర్రీ చూడబోతున్నారు. చాలా టేస్టీగా ఉంటుందండి. కావాల్సిన పదార్థాలు: ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, మెంతిపిండి, పచ్చిశనగపప్పు నానబెట్టింది, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, పసుపు, కారం, పచ్చిమిరపకాయలు, సోయా చంక్స్, ఉల్లిగడ్డ, గోంగూర, ఇంకా oil. 2 tablespoons of oil తీసుకుంటున్నాను. దీంట్లో ఏంటంటే సోయా చంక్స్ వేయిస్తాను, ఆ తర్వాత మిగతా ఆయిల్ తీసుకుంటాను. ఇదిగోండి, ఈ ఆయిల్ చాలు లైట్గా, ఎందుకంటే సోయా చంక్స్ ఎంత ఆయిల్ వేస్తే అంత పీల్ చేస్తుంది. అందుకని ముందు కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు సోయా చంక్స్ వేయిస్తాను. ఇదిగోండి, సోయా చంక్స్ 5 నిమిషాలు నాననిచ్చి పిసికి తీసేసాను. ఇట్లా దూదుల్లాగా ఉన్నాయి. నూనె కాగానే ఫస్ట్ సోయా చంక్స్ వేయించి తీసేస్తా. ఎన్ని వేస్తారంటే ఒక 30-40 గ్రామ్స్ అంతేనండి, 50 గ్రాములు కూడా లేవు ఇవి. లైట్గా వేయించాను అంతే, ఇలా చాలు, జస్ట్ 1 మినిట్. సో మిగతా ఆయిల్ ఇప్పుడు వేసుకుంటున్నానండి. దాదాపు 1 టేబుల్ స్పూన్, 3 టీ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఫస్ట్ 2, ఇప్పుడు 3 టీ స్పూన్స్. దీంట్లో మనం పోపు గింజలు వగైరా వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర 1 1 టీ స్పూన్. ఈ కర్రీ ఒక 5-6గురికి ఈజీగా వస్తుందండి. ఎండుమిర్చి, కరివేపాకు. అండ్ దీనిలోకి నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను పచ్చిశనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్స్ అండి. ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి. కొంచెం వేగనిద్దాం ఉల్లిగడ్డను. That's all. ఒక 2 to 3 minutes onion fry అయింది, మంచిగా కలర్ చేంజ్ అయ్యి ట్రాన్స్పరెంట్ అయింది చూసారా. ఈ టైంలో అన్నీ ఒకటేసారి సోయా చంక్స్ వేసేస్తున్నాను. పసుపు ఒక పావు టీ స్పూన్ కన్నా ఎక్కువ, ఉప్పు 1.5 టీ స్పూన్, కారం 2 టీ స్పూన్స్, వెల్లుల్లి రెబ్బలు ఇట్లా ఒలిచినవి వేయండి, చాలా బాగుంటుంది ఇందులోకి ఇట్లా వేస్తే. అన్నీ వేసి కలుపుతున్నా. దీంట్లోకి ఒక 2 కట్టలు గోంగూర వేసేస్తున్నా. ఇది 4 కట్టలు, 2 కట్టలు డైరెక్ట్ వేయండి. గోంగూర ఉడకబెట్టి సపరేట్గా కలపటం ఏమొద్దు. లేత గోంగూర అయితే ఇలాగే వేయండి, ముదురు గోంగూర అయితేనే పక్కన ఉడకబెట్టండి. కొంచెం మగ్గగానే ఆటోమేటిక్గా గోంగూర మనకి కదపటానికి వస్తుంది. సిమ్ చేశాను, మూత పెట్టేశాను. జస్ట్ 1 మినిట్లో మగ్గిపోతుంది. అప్పుడు తిప్పుదాం. చెప్పాను, నేను చెప్పాను, అసలు చెప్పాను. దీంట్లో ఎలాంటి మసాలా బాగోదండి, the original taste వెళ్ళిపోతుంది గోంగూరది. జస్ట్ గోంగూర నేను బతలాడుతున్నా నలుగమ్మా అని. నేను కొంచెం మగ్గినాక వాటర్ పోసుకుంటాను నేను, లేకపోతే ఆకులు ఆకులు అలాగే ఉంటుంది. మగ్గిపోయినాకనే పోయాలి ఎప్పుడైనా వాటర్ కావాలంటే. 1.5 టీ స్పూన్ ఉప్పు ఇందులోకి సరిపోదు, ఒక హాఫ్ టీ స్పూన్ ఈజీగా పడుతుంది. సిమ్లోనే ఉంది, మూత పెట్టేస్తున్నా. సో కొంచెం వాటర్ పోస్తున్నాను మనకి గ్రేవీ లాగా రావటానికి. గోంగూర మగ్గి దగ్గరకు అయినాక ఉప్పు ఇప్పుడే వేసేద్దాం, నాకు తెలుసు తక్కువ అవుతుంది.
చలో మూత పెట్టేస్తున్నా. మీడియం ఫ్లేము, ఉడకనివ్వండి. ఒక 4-5 నిమిషాలు ఉడకనిద్దాం. టడా. ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఒక పావు టీ స్పూన్ ఇంగువ, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతి పిండి వేయటం మర్చిపోకండి. That's all. ఇట్లా ఒక 2 మినిట్స్ పచ్చిమిరపకాయలు వేసినాక ఆ వేడికే పచ్చిమిర్చి మగ్గిపోవాలి. ఒక 1 మినిట్ ఉంచండి చాలు. చూసారు ఎన్ని నీళ్ళు పోసినా ఎటుపోయింది, అప్పుడే ఆయిల్ బయటకు వస్తుంది. కొత్తిమీర కూడా వేసుకోండి కొంచెం. అయిపోయిందండి, కట్టేస్తున్నాం. కట్టాక కూడా కొంచెం సేపు ఉడకొచ్చు. అసలు ఇది డిష్ అవుట్ చేసుకొని తింటే.